చేయలేదు సార్, చేయలేదు సార్.
చేపించేయ, 2 రోజుల్లో కంప్లీట్ చేయించు, లేకపోతే నువ్వే ఇబ్బంది పడతావు చూడు, చెప్తున్నా.
చేస్తాను.
అంటే నువ్వు కాదు, సర్పంచ్కు నీకు బాధ్యత ఉంటుంది, చెప్తున్నా నేను. ఈ పక్క పెట్టయ్యా, ఆ పక్క ఎరుపు, ఈ పక్కన పెట్టు, ఆ పక్క అట్లా పెట్టు, ఆ పక్క ఇది ఇట్లా పెట్టు.
సార్, ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేస్తాం సార్, మీ నంబర్ ఉంది. ఏమన్నా అవసరం
నా నంబర్ ఉందా?
గోపాల్.
కాల్ చేస్తాం.
ఎక్కడ ఉంది?
తీసుకుంటే.
క్రాస్ రోడ్ అంటే CTM -2 సచివాలయం. ఇక్కడికి ఒక విచారణ నిమిత్తము వచ్చినాను. ఉత్తన్న మరియు ఇతరులు ఒక RTA కింద అప్లికేషన్ పెట్టి వాళ్ళకు RTA కింద ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని దానిపై లోకేష్ గారికి, తర్వాత లోకేష్ సార్ వారికి, తర్వాత మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ సార్కు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్పై కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేశారు. ఆ ఫార్వర్డ్ చేసిండే దానిపై మా DPO గారి ఆదేశాల మేరకు CTM cross రోడ్కి వచ్చాను, విచారణ చేసినాను. వాళ్లకు కావలసినటువంటి సమాచారం కూడా ఇప్పుడు ఇవ్వడం అయింది. కొంత సమాచారం సాయంత్రం ఇస్తామన్నారు, ఇచ్చేస్తారు. దానికి సంబంధించి గ్రామ పంచాయతీలో ఏదైనా నిధుల దుర్వినియోగం అయిందా లేదా అనే దానిపై పూర్తిగా రికార్డులు తనిఖీ చేసి నివేదిక కలెక్టర్ గారికి సమర్పిస్తాను. అందులో భాగంగానే రికార్డ్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. 2 రోజుల్లోగా పూర్తి నివేదిక కలెక్టర్ గారికి సమర్పిస్తాను.
Thanks.